నువ్వు సిగ్గుపడకుండా, బాధపడకుండా, భయపడకుండా, సమస్త అనారోగ్యం, బాధ, కష్టం, కన్నీళ్ళు ఇడిసే టైంలోనే నీ వాళ్ళు నీ ఎంట ఎవరు రారండి, ఎవరు నిన్ను ఆదరించరండి. ఎటువైపు చూసినా నీ వారు ఒక్కరు కూడా నీ చుట్టూ ఉండరండి. దేవుడే నీకు ఆధారం. ప్రైజ్లాడ జరిగించే తండ్రి వైపు మనము జాగ్రత్తగా భక్తి కలిగి భయముతో నీతిని, యథార్థతను, భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన గుండెల్లోనే గుడి కట్టుకొని ఉంటాడు. మనం అడిగిందల్లా కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ భయము వల్ల ఏమొస్తుందంటే చాలా భయంకరమైన మరణ దినములు వస్తాయి. ఈ భయము ఎందుకు వస్తుంది? ఏ రీతిగా వస్తుంది? భయమును తొలగించాలంటే బలమైన శక్తి మనకు కావాలి. ఆ శక్తి డబ్బులతో వచ్చేది కాదు, ధనముతో వచ్చేది కాదు. ఆ శక్తి దేవునితోనే రావాలంటే మనం ఏం కలిగి ఉండాలి? భక్తిని కలిగి ఉండాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల వల్ల భయము రాదు, మామూలుగా ఉండే మనుషుల వల్ల భయము రాదు. దుష్టుడి వల్ల వచ్చే భయము ఏ భయం అండి? మరణదినం అనే భయము సంభవించిద్ది. ఇక్కడ యెషయా గ్రంథములో యాభై ఏడో అధ్యాయం మూడో వచనములో దేవుడు చక్కని మాటను అంటూ ఉన్నాడు. చదువు బిడ్డ. మంత్ర ప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా, యెషయా సంతానమా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎక్కడికి రమ్మంటున్నాడు? ఎక్కడికి రండి? దేవుని యొద్దకు రమ్మంటున్నాడు. దేవుని యొద్దకు రమ్మంటున్నాడు. నీకు బాధ, కష్టం, కన్నీళ్ళు, నీకు కన్నీళ్లు కలిగినప్పుడు ఎవరు వాదార్చేవారు లేరు బిడ్డ. ఈ లోకములో ఉన్న ఆస్తుపాస్తులు నిన్ను ఆదరించలేవు. ఇక్కడికి రండి. వాడు ఏం కలిగిస్తాడు? ఏ రీతిగా వస్తాడు? ఇక్కడ అంటున్నాడు కీర్తన గ్రంథములో యాభై ఐదో అధ్యాయము నాలుగు ఐదు ఆరో వచనములో ఏం కలిగిస్తాడో చదువమ్మా. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులను వణుకును నాకు కలుగుచున్నవి.
దిగులును వణుకును నాకు కలుగుచున్నవి. మహా హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎందుకు కలుగుతూ ఉన్నాయి? ఎవరి నుంచి కలుగుతూ ఉన్నాయి? ఎలాంటి ఆలోచనలు నీకు వెంబడిస్తూ ఉన్నాయి? ఎలాంటి మరణ భయం? ఈ మరణ భయం వల్ల నీ కుటుంబం అంతా కలవరింతలు పెడుతూ ఉంటాయి, గడ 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 గడలాడిస్తూ ఉంటాయి. మరణ భయమును తొలగించాలంటే నీ డబ్బు నుంచి కాదు, నీ బలగము నుంచి కాదు, నీ బంధుస్థము నుండి కాదు. ఈ భయము నీలో ఉండి తొలగాలంటే నీవు దేవుని యొద్దకి రావాలి బిడ్డ. దేవుడు మాత్రమే నిన్ను బాగు చేయగలడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడికి రండి. దయించు అగ్నిజ్వల అనంటింగ్ ప్రతి బ్లెస్ట్ అండ్ రిలీజ్ అయితే పవర్, ఆ శక్తి రిలీజ్ అండ్ రిలీజ్ ఎవిటి మేల్. నువ్వు చాలల్లో ఉన్నా, నువ్వు పొలములో ఉన్నా, నువ్వు ఇళ్లల్లో ఉన్నా, నువ్వు భయంకరమైన బాధతో బలహీనతతో ఉన్నా, ఎటువంటి బాధ వచ్చినా, భయము నీ గుండెలలో చెలరేగిన బలమైన శక్తి ఇక్కడ ఉన్నది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. బలమైన శక్తి దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఆయన అన్నీ చేయగల దేవుడనే. రోమా పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదో వచనములో దేవుడు చేసే గొప్ప కార్యములు అక్కడ ఉన్నాయి. ఆయన అన్నీ చేయగల దేవుడు, ఏదైనా చేయగల దేవుడు. చదువు బిడ్డ.
అతడు లోకమునకు వారసుడగునను వాగ్దానం
ఆ లేదు లేదు రోమా పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదో వచనం.
తాను విశ్వసించిన
తాను విశ్వసించిన
దేవుని ఎదుట
దేవుని ఎదుట అనగా
అనగా మృతులను సజీవులుగా చేయువాడును,
మృతులను సజీవులుగా చేయవాడును, లేని వాటిని ఉన్నట్టుగానే
లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడనైనా
పిలుచువాడనైనా
దేవుని ఎదుట
దేవుని ఎదుట అతడు
అతడు మనకందరికి తండ్రి అయి ఉన్నాడు.
మన అందరికీ తండ్రి అయి ఉన్నాడు.
ఎందు
ప్రైజ్లాడు, చప్పట్లు కొడదాం. నువ్వెవరివో తెలియదు, నీ స్థలం ఎక్కడో తెలియదు, నీ గ్రామం ఎక్కడో తెలియదు, నీ పల్లె ఎక్కడో తెలియదు. నువ్వు చెప్పిన ప్రతి సమస్య కూడా ఇక్కడ నీకు సమాధానం దొరుకుతుందంటే దేవుడు ఏం చేస్తున్నాడు? మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. మన తండ్రి మనుషుల వైపు కాదు, నీ తండ్రి వైపు చూడు. ఎస్, మృతులను సజీవులుగా, సజీవులను మృతులుగా చేయువాడు,
లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడనైనా దేవుని ఎదుట
లేని వాటిని ఉన్నట్టుగాను పిలుచువాడునైనా దేవుని ఎదుట
అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు.
ఆ ప్రైజ్లాడలేలయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఈ తండ్రికి మనం చెప్పుకోవలసినవి మనం చెప్పుకోవాలి. తండ్రి ఏం చెప్తాడు? నువ్వు నడవలసిన త్రోవను నీకు చూపిస్తాడు, నేర్పిస్తాడు. బిడ్డ, నువ్వు ఇక్కడికి పో, ఇక్కడ నీకు మేలు కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, అనేకమైన అద్భుతములు కలుగుతున్నాయి, అనేకమైన కార్యములు కలుగుతున్నాయి. నీవెక్కడికి పోవని దేవుడు నీకు దారి చూపిస్తూ ఉన్నాడు. నువ్వు రా, ప్రతి ఒక్కటి నీకు ఇక్కడ దొరుకుతుంది. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా ఏ భయమును నీ కలుగజేస్తూ ఉన్నాడు. మరణ భయములో ఉన్నావా? అనారోగ్యంగా ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా? సమస్యలతో బాధపడుతూ ఉన్నావా? ఎస్, డైవరలిస్టిక్ కమాండ్ ప్రాటక్షన్ ప్రొడరివాల్ దహించు అగ్ని జ్వాలల్లో ఫోన్ కాల్స్ ద్వారా కూడా దేవుడు కార్యము జరిగిస్తున్నాడు. బిడ్డ నువ్వు రా, యేసయ్య ఎంట్రీలిస్ట్ ఆన్ ప్రోడరివెన్ మంచి బలమైన శక్తి నీకు ఇస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథములో మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనములో దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ వస్తే ఏం కలుగుతూ ఉందో, దేవుడు నిన్ను ఏం చేస్తాడో చదువు బిడ్డ. ఆ యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు సిక్కబడకుండున్నట్లు ఆయనే నిన్ను కాపాడును. ప్రైజ్లాడలేలయ్యా. నిన్ను నన్ను ఇక్కడున్న ప్రతి బిడ్డను కూడా దేవుడు కాపాడ కాపాడగలడు. నీవెక్కడికి వెళ్ళినా బాధపడుతూ ఉంటావు, దుఃఖపడుతూ ఉంటావు, కన్నీళ్లు కారుస్తూ ఉంటావు, నానా చిక్కుల్లో బాధల్లో శ్రమల్లో పడుతూ ఉంటావు. కానీ దేవుడే నీకు ఆధారం. అదే సామెతల గ్రంథంలో చెప్తూ ఉన్నాడు దేవుడు మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనములో, నీకు ఆధారం ఈ లోకములో ఎవరూ లేరు,
యెహోవా నీకు ఆధారమగును,
యెహోవా నీకు ఆధారమగును,
నీ కాలు చిక్కపడకుండునట్లు
నీ కాలు సిక్కబడకుండునట్లు
ఆయన నిన్ను కాపాడును.
ఆయనే నిన్ను కాపాడును. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎవరు కాపాడుతారండి? డబ్బు కాపాడుతుందా? ఆస్తులు కాపాడుతాయా? బలగం కాపాడుతుందా? అధికారులు కాపాడతారా? డాక్టర్లు కాపాడతారా? నువ్వు ఎక్కడికి పోయినా ఎవ్వరు నిన్ను కాపాడేవాళ్ళు లేరు. నీ దేవుడు నీకు ఆధారం. ప్రైజ్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీకు ఆధారము కనుక ఆయన ఎదుట మనము చక్కగా ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి, నాటబడిన మొక్కల వలె ఉండాలి. నువ్వు ఎప్పుడైతే నాటబడి దేవుళ్ళో నమ్మి నిలిచి ఉంటావో దేవుడు ఎప్పుడు కూడా నీ కుటుంబాన్ని సర్వ సమృద్ధిలోకి నడిపిస్తూ ఉంటాడు. ప్రైజ్లాడ్, హల్లెలూయా. బలమైన శక్తిని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవుడు నీ పైన ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తే దేవుడు నేనున్నాను అంటాడు. దేవుడే నీవు సిగ్గుపడకుండా, బాధపడకుండా, భయపడకుండా, సమస్త అనారోగ్యం, బాధ, కష్టం, కన్నీళ్ళు ఇడిసే టైంలోనే నీ వాళ్ళు నీ ఎంట ఎవరు రారండి, ఎవరు నిన్ను ఆదరించరండి. ఎటువైపు చూసినా నీ వారు ఒక్కరు కూడా నీ చుట్టూ ఉండరండి. దేవుడే నీకు ఆధారం. ప్రైజ్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా.